కోడెక్స్ సాసున్ అనే హిబ్రూ బైబిల్ ప్రపంచంలోనే అతి పురాతనమైన బైబిళ్లలో ఒకటి. పదకొండు వందల ఏళ్ల నాటి ఈ బైబిల్ను అమెరికాలోని న్యూయార్క్లో అమ్మకానికి పెడితే మూడు వందల కోట్ల రూపాయలకు పైగా ధర పలికింది. చేతితో రాసిన ఈ బైబిల్ వేలంలో ప్రపంచంలోనే అత్యధిక ధర పలికిన రాతపత్రుల్లో ఒకటిగా నిలిచిందని నిర్వాహకులు అంటున్నారు.
అమెరికాలోని న్యూయార్క్లో పదకొండు వందల ఏళ్ల నాటి హిబ్రూ బైబిల్ వేలంలో దాదాపు మూడు వందల పదమూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల రూపాయలకు అమ్ముడైంది. చేతితో రాసిన ఈ బైబిల్ ప్రపంచంలోని అత్యంత పురాతన బైబిళ్లలో ఒకటిగా ఖ్యాతినార్జించింది. కోడెక్స్ సాసూన్ అనే ఈ హిబ్రూ బైబిల్ను రొమేనియాలోని మాజీ యుఎస్ రాయబారి ఆల్ఫ్రెడ్ హెచ్ మోసెస్ కొనుగోలు చేశారు. ఏఎన్యు మ్యూజియం అమెరికా స్నేహితుల తరపున ఆయన దీనిని కొనుగోలు చేశారు. ఇజ్రాయెల్ టెల్ అవీవ్లోని ఏఎన్యు మ్యూజియం ఆఫ్ జూయిష్ పీపుల్కు ఈ బైబిల్ను విరాళంగా ఇచ్చారు. వేలానికి ముందు ప్రపంచ పర్యటనలో భాగంగా గత మార్చిలో ఏఎన్యు మ్యూజియంలో ఈ బైబిల్ను ప్రదర్శనకు ఉంచారు. వేలంలో అత్యధిక ధర పలికిన రాత ప్రతుల్లో ఈ బైబిల్ ఒకటని నిర్వాహకులు తెలిపారు. రాత ప్రతుల్లో రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా రాజ్యాంగం దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలకు పైగా ధర పలికింది. లియోనార్డో డావిన్సీ రాసిన కోడెక్స్ లిసెస్టర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన వేలంలో అప్పట్లోనే మూడు వందల కోట్ల రూపాయలకు పైగా అమ్ముడైంది. కోడెక్స్ సాసూన్ త్వరలోనే ఇజ్రాయెల్కు శాశ్వతంగా తిరిగి రానుందని నిర్వాహకులు వెల్లడించారు. కోడెక్స్ సాసూన్ అనే బైబిల్ను క్రీస్తు శకం ఎనిమిది వందల ఎనభై నుంచి తొమ్మిది వందల అరవై మధ్యకాలంలో రాసి ఉంటారని చరిత్రకారులు అంటున్నారు. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఇరాక్కి చెందిన యాదు వ్యాపారవేత్త కుమారుడు డేవిడ్ సోలమన్ సాసూన్ ఈ బైబిల్ను కొనుగోలు చేయడంతో దీనికి కోడెక్స్ సాసూన్ అనే పేరు వచ్చిందని చరిత్రకారులు తెలిపారు. అతడు మరణించిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో స్విట్జర్లాండ్ జ్యూరిచ్ లోని సోత్బీ బ్రిటిష్ రైల్ పెన్షన్ ఫండ్ కు దాదాపు ఒకటి పాయింట్ నాలుగు మిలియన్ డాలర్లకు ఈ బైబిల్ను విక్రయించారని తెలిపారు. పెన్షన్ ఫండ్ కోడెక్స్ సాసూన్ బైబిల్ను పదకొండు వందల సంవత్సరాల తర్వాత జాక్వీ సఫ్రాకు ఏడు పాయింట్ ఏడు మిలియన్ డాలర్లకు విక్రయించింది. దీనిని జాక్వీ సఫ్రా ఇప్పుడు విక్రయించారు.